రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ప్రభుత్వ కమ్యూనిటీ ఆసుపత్రిలో రోగి తరపు బంధువులు దాడి చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో స్టాఫ్ నర్స్ ఆశాపై పట్టణానికి చెందిన ఓ మహిళ తీవ్రంగా దాడి చేయడంతో ఆసుపత్రి సిబ్బంది అందరూ విధులను బహిష్కరించి నిరసన తెలిపారు. ప్రభుత్వ కర్తవ్యానికి ఆటంకపరిచి విచక్షణ రహితంగా దాడి చేసిన మహిళపై పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ సిబ్బందిపై రోగి తరపు వారు ఇలా దాడులు చేయడం తగదని యూనియన్ నాయకులు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దాడికి పాల్పడిన మహిళపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, విధుల్లో తమకు రక్షణ కల్పించాలని కోరారు. పోలీస్ స్టేషన్లో ఈ అంశంపై ఫిర్యాదు చేయడానికి యూనియన్ నాయకులు సిద్ధమయ్యారు. వ్యాక్సినేషన్ కోసం వచ్చిన మహిళ ఈ ఘాతకానికి పాల్పడ్డారు.
మాట్లాడితే మనం ఏమంటాం చెప్పు?
ఎట్లా మాట్లాడితే ఎట్లా ఉంటుంది?
లేడీస్ మాట్లాడడం తప్పు కదా మాట, మనం అనడం కూడా తప్పు కదా. మనం అట్లనే ఇట్లా దూరంగా పట్టుకుంటే దుబ్బేస్తుంది ఆమె.
ఆపలేద్దామంటే ఆమె ఇట్లా మాట్లాడుతుంటే ఎట్లా ఉంటారు?
దూరం సార్ మీరు, కానీ ఇక్కడ ఎవరు మన పేషెంట్లు ఎవరు ఉంటారు సార్?
పేషెంట్లు ఎవరు లేరు, ఆమె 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 ఎవరు లేరు.
అదే ఇప్పుడు మన వాళ్ళు ఇట్లా ఎవరన్నా ఉన్నారా?
నా కొడుకున్నాడు,
మా అమ్మ ఉన్నది లోపల నాలుగు రోజులే.
వీళ్ళ అమ్మ ఉన్నది, నా కొడుకు ప్రయోజనం కేసు ఉంది. పట్టుకో ఇట్లా ఆగు మేడం మాట్లాడదాం ఆగు, చేయి చేసుకోకని కూడా చెప్పినాము. చెప్తే ఏమంటది, పచ్చిగా మాట్లాడుతుంది ఆమె. అయితే గట్టగట్టని మాటలు, గలీజ్ గలీజ్ మాటలు, నువ్వు వస్తావా అని దగ్గరికి ఆమె గట్టిగా మాట్లాడుతుంది. ఆ, అదే మాట మాట్లాడుతుంది. ఆ మాట మనం చెప్పలేమమ్మా.
చెప్పు అన్న అక్కడ
కళ్ళు కొరికి.
టూ థర్టీకి వాళ్ళు వ్యాక్సిన్ కోసం వచ్చారు, కాంక్రీట్ వ్యాక్సిన్ కోసం second dose
కూడా మధ్యాహ్నం Anwar brother.
second dose vaccine కోసం వచ్చారు. వితౌట్ ప్రిస్క్రిప్షన్ మేము ఇయ్యమని చెప్పాము. చెప్తే రేపు మార్నింగ్ వచ్చి తీసుకోండి, రేపు మార్నింగ్ వచ్చి డాక్టర్స్ తో రాపించుకున్న తర్వాతనే మేము ఇస్తామని చెప్పినాము. వాళ్ళ హస్బెండ్ తో నన్ను నువ్వు నన్ను తీసుకురాలేదని ఆయన ఆయన తిట్టుకుంటే వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ హస్బెండ్ ఆమెను కొట్టిండంట. ఆ విషయం మాకు తెలియదు. కొట్టుకున్నారు, వచ్చింది. వచ్చి నువ్వు డైరెక్ట్ గా వచ్చి నన్ను ఇంకా అటాక్ చేసింది. నేను కూర్చున్న తర్వాత అక్కడ కూర్చున్నాం మేము, నువ్వు ఎవరు అసలు, నా హస్బెండ్ కి నీకేం రిలేషన్ ఉంది, ఆ నువ్వు ఆయనని ఫైవ్ మినిట్స్ అన్నావు, నన్ను రేపు రమ్మన్నావు అని అంటుంది. నేను ఫైవ్ మినిట్స్ ఎందుకు అడిగినానంటే మా కో సిస్టర్స్ ని అడిగి అసలు ఏంది ఆ పేషెంట్ గురించి అడుగు, వ్యాక్సిన్ గురించి అడిగి కనుక్కుందామని నేను ఆ ఫైవ్ మినిట్స్ అన్నాను. దాని గురించి మా హస్బెండ్ ని ఫైవ్ మినిట్స్ అన్నావు, నన్ను రేపు రమ్మన్నావు, ఆ నీకు మా హస్బెండ్ కి ఏం లింక్ ఉందని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడడం కాదు, అటాక్ చేస్తుంది. ఆ వచ్చి కొట్టింది, ఇక్కడ అంతా మెడల్ వంచింది, చెయ్యి పట్టి లాగింది.
కొట్టిందా మిమ్మల్ని? మీ చేతికి గాయం చూస్తే అదేనా?
నలుగురు ఐదుగురు కలిసి ఆపినాను కూడా ఆగట్లేదు. వాళ్ళు లేకపోతే నేను ఈ రోజు ఇక్కడ ఉండి మాట్లాడకపో మాట్లాడలేను.
ఏం పేరు ఆమెది? ఆమె పేరేంది?
పేరు నాకు తెలియదు, ఏం తెలియదు.
పోలీసుల ముందే.